నమస్తే, welcome to Swapnika TV. నిన్నటి నుంచి ఈ వీడియో సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్స్లో, శాటిలైట్ ఛానల్స్లో చక్కర్లు కొడుతూ ఉంది. ఒక జర్నలిస్ట్గా ఈ వీడియో నా వరకు కూడా వచ్చింది. కానీ మన ఛానల్లో ఇలాంటి విజువల్స్ కానీ వీడియోస్ కానీ ఎంకరేజ్ చేయం కాబట్టి నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆదిమూలం అనే వ్యక్తి నా పైన కుట్ర చేశారు, అది మార్ఫింగ్ వీడియో అనటంతో ఎంతవరకు ఆ వీడియోలో నిజముంది అని చూశాను, ఆడియో కూడా విన్నాను. నిజంగానే చాలా జుగుప్సాకరంగా అనిపించింది. ఖచ్చితంగా మీ గురించి కూడా నేను నా వీడియోలో మాట్లాడాలి, ఫోటోలతో సహా వీళ్ళిద్దరి గురించి చెప్పాలి అనుకున్నాను. అందుకనే వీడియో చేస్తున్నా. అసలు ఆడియోలో ఏముంది అనేది నేను వీడియో ఎండింగ్ లో చెప్తాను. ఎందుకు అంటే తప్పు జరిగింది అంటే ఖచ్చితంగా ఒక చేత్తో చప్పట్లు కొట్టడానికి అవ్వదు, రెండు చేతులతోనూ చప్పట్లు కొడితేనే అవుతుంది. సో నేనేదో సపోర్ట్ చేస్తున్నాను కాదు, అతను పెద్ద లుచ్చ, ఆమె పెద్ద లుచ్చ రాణి అనేది నేను వీడియో ఎండింగ్లో నిరూపిస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి మనం వెళ్ళిపోదాం. సో దొరికితే దొంగ, దొరకకపోతే దొర. ఈ మాట ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులకు సరిగ్గా సూట్ అవుతుంది. ఏపీలో రాజకీయ నాయకులు చేసే అభివృద్ధి కన్నా వాళ్ళు చేసే చీకటి శృంగార భాగోతాలే ఇప్పుడు సంచలనంగా మారుతూ వస్తున్నాయి. మొన్నటి వరకు వైసీపీ నాయకుల రాసలీలలు బయటపడ్డాయి. ఇప్పుడు తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం TDP mla Koneti Adimulam ఒక హోటల్లో సొంత పార్టీ మహిళతో అడ్డంగా బుక్ అయిన వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది. సో ఆ వీడియోని ఇంతకు ముందు మీరు చూశారు. సో ఆ వీడియో విడుదల చేసింది కూడా స్వయంగా ఆ పార్టీ మహిళ వరలక్ష్మి. ఆమె భర్తతో కలిసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ ఈ వీడియోని రిలీజ్ చేసింది మీడియా ముఖంగా. ఈమె మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టిన గంట వ్యవధిలోనే టీడీపీ అధిష్టానం ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకొని కోనేటి ఆదిమూలంని సస్పెండ్ చేసింది. అంతటితో ఆగకుండా వైరల్ అవుతున్న వీడియోలో నిజమెంత, ఒకవేళ మార్ఫింగ్ ఉందా అని ఎస్ఎఫ్ఎల్ ల్యాబ్ కూడా పంపించింది. ఒకవేళ నిజమని తేలితే ఈ కోనేటి ఆదిమూలంని కఠినంగా శిక్షిస్తాము అంటూ టీడీపీ అధిష్టానం ఇప్పటికే ప్రకటించింది. నిజంగానే టీడీపీకి చంద్రబాబు నాయుడికి హ్యాట్సప్ చెప్పాలి ఈ విషయంలో. అయితే కోనేటి ఆదిమూలం ఏప్రిల్ 3న 1952లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా నారాయణవనం మండలం భీమిని చెరువు గ్రామంలో జన్మించాడు. ఇతని తండ్రి పేరు కోనేటి యములయ్య, తల్లి పేరు కాంతమ్మ. కోనేటి ఆదిమూలం 10వ తరగతి వరకు నారాయణవనం మండలంలో చదువుకున్నాడు. ఆ తర్వాత చిత్తూరు జిల్లాలో ఇంటర్ పూర్తి చేశాడు. ఆ తర్వాత తిరుపతిలోని ఎస్వి ఆర్ట్స్ కాలేజీలో బిఏ పూర్తి చేశాడు. ఇతనికి గోవిందమ్మ అనే మహిళతో వివాహం కూడా జరిగింది. వీరిద్దరికీ నలుగురు సంతానం కూడా ఉన్నారు. కోనేటి ఆదిమూలం 1977లో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చాడు. 1981లో భీముని చెరువు నుంచి గ్రామ సర్పంచ్గా రాజకీయాల్లోకి అరంగేట్రం చేశాడు. ఆ తర్వాత 1988లో నారాయణవనం మండలం నుంచి వైస్ ఎంపీపీగా, అలాగే 1995లో ఎంపీటీసీగా పనిచేశాడు. ఆ తర్వాత 2001లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో జెడ్పీటీసీగా ఎన్నికయ్యాడు.
వైఎస్ఆర్ చనిపోయాక జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ సిపి అనే పార్టీ పెట్టడంతో టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలోకి ఎగిరేశాడు ఈ కోనేటి. ఆ తర్వాత 2014లో వైసీపీ తరపున సత్యవేడు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. ఆ తర్వాత 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అడుగుపెట్టాడు. సో తంబళ్లపల్లె నియోజకవర్గం నుండి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాడు. సో అయితే మొన్న జరిగిన 2024 ఎన్నికల్లో వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరాడు. సో వైసీపీ గెలవదని సర్వేలలో తెలిసింది, టీడీపీ గెలుస్తుందని తెలియడంతో మళ్ళీ టీడీపీ గూటికొచ్చాడు. సో చంద్రబాబు నాయుడు చేసిన తప్పు ఇక్కడి నుంచే స్టార్ట్ అయిందని చెప్పాలి. సో టీడీపీలోకి రాగానే ఆహ్వానించడమే చంద్రబాబు చేసిన పెద్ద తప్పు. ఆ తర్వాత మళ్ళీ తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నుంచి ఇతనికి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించాడు. ఇది కూడా చంద్రబాబు చేసిన ఒక తప్పనే చెప్పాలి. ఎందుకు అంటే ఇతను వచ్చింది వైసీపీ గూటి నుంచి. సో వైసీపీలో ఎలా ఉంటారో మనందరికీ తెలుసు. కుక్క తోక వంకరలాగా ఆ పార్టీలో ఉండే వాళ్ళంతా క్రిమినల్స్, అవినీతి పరులు లేదా కామాంధులు వీళ్ళే ఉంటారు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ టీడీపీలో పెట్టుకోవడం నిజంగానే తులసి మొక్కల మధ్య ఒక గంజాయి మొక్కను తెచ్చి పెట్టుకున్నట్లే చంద్రబాబు చేసిన పని అనేది అయితే నాకు అర్థమవుతుంది. సో దానికి నిదర్శనంగా ఇతను చేసింది కూడా సేమ్ అలాగే ఉంది. సో ఇంతవరకు టీడీపీ ప్రభుత్వానికి సంబంధించి నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు టీడీపీలో ఒక వ్యక్తి మీద ఆరోపణలు అంటే నార్మల్గా ఇదేదో గాలి మాటల్లాగా వేసేయడం ఓకే, కానీ ఆధారాలు ఏవో చూపించి లేదంటే వీళ్ళ అమ్మాయిల పిచ్చి ఉంది, అవినీతి చేశారు, అక్రమాలు చేశారు అనేది టీడీపీ నాయకుల్లో నేను ఇంతవరకు చూడలేదు. టీడీపీ అధినాయకత్వం అంత స్ట్రిక్ట్గా ఉంటుంది. సో అందుకనే ఈ వైసీపీ నుంచి వచ్చిన koneti adimulam అసలు టీడీపీలో చేరకుండా ఉండాల్సింది అనేది టీడీపీ కార్యకర్తలు ఇప్పటికే ఆరోపిస్తున్నమాట. సో అలా వైసీపీ పార్టీ చేస్తున్న అరాచకాలు ఆ పార్టీని అడ్డం పెట్టుకొని ఈ వైసీపీ ఎమ్మెల్యే koneti adimulam చేసిన అరాచకాల మీద ఈమె అప్పటి నుంచే పోరాటం చేస్తూ వచ్చింది. అయినా తన మాటలు పట్టించుకోకుండా టీడీపీ 2024లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని, సో వీడి అరాచకాలు చంద్రబాబుకు తెలిసేలా ఏం చేయాలి అనేదే ఈమె ఉద్దేశం. సో అందుకనే ఇలా జరిగింది, ఇలా చేశాను అని ఈమె మీడియా ముఖంగా చెప్పింది. సో ఈమె పైన లైంగిక దాడి చేశారంటూ ఆ కక్ష ఏదైతే అతను అధికారంలో ఉన్నప్పుడు చేశాడో అవన్నీ నేను బయట చెప్పడంతో ఈమె పైన లైంగిక దాడి చేశారంటూ చంద్రబాబుకు లేఖ కూడా రాసింది. టీడీపీ కోసం ఎంతగానో పనిచేస్తున్నానని, పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు పాత్ర పోషించానని చంద్రబాబుకు లేఖ రాసి వెంటనే కోనేటి ఆదిమూలంని ఎమ్మెల్యే పదవి నుంచి సస్పెండ్ చేయాలని, టీడీపీ క్యాడర్ నుంచి బహిష్కరించాలని ఈమె లేఖలో పేర్కొనింది. ఎంత వేధిస్తున్నా కొన్నాళ్ళు తప్పించుకొని తిరిగినా కూడా koneti adimulam నుంచి వేధింపులు ఎక్కువ అవుతున్నాయి కానీ తక్కువ అవ్వట్లేదు. అలాగే నన్ను చంపేస్తానని లైంగికంగా నన్ను వాడుకున్నాడు, నేను లొంగిపోవాల్సి వచ్చింది.
అలాగే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆడవాళ్ళ మానాలు తీయడమే కాకుండా అక్రమాలు కూడా చేస్తున్నాడని, టీడీపీకి మచ్చ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడని, ఇలాంటి చీడ పురుగు టీడీపీలో ఉండకూడదు అని ఈమె మీడియా ముఖంగా వచ్చి చెప్పేసింది. సో నాలాంటి ఎంతో మంది అమ్మాయిలను ఈ కామాంధుడు ఇలాగే వాడుకొని టార్చర్ చేశాడని, సో నేను ధైర్యంగా వచ్చి నా భర్త సహాయంతో పెన్ కెమెరాతో వీడి భాగోతాన్ని తీసి మీడియాకు డైరెక్ట్గా వీడియోలతో సహా చూపించేశాను అని చెప్పింది. అతని వేధింపులు తట్టుకోలేకే తన భర్త ఇచ్చిన సలహా మేరకే కోనేటి ఆదిమూలంకి బుద్ధి చెప్పాలని హోటల్లో సీక్రెట్ కెమెరాలతో ఎమ్మెల్యే కామ క్రీడలను రికార్డ్ చేశాను అని వరలక్ష్మి తెలిపింది. ఇక్కడ వరలక్ష్మి చేసిన పనిని మనం తప్పు పట్టట్లేదు, తనకు జరిగిన అన్యాయాన్ని కూడా మనం ఎవరూ తప్పు పట్టట్లేదు. తన మీద వేధింపులు వచ్చాయి, తనని ఇలా లొంగ తీసుకోవాలని అనుకున్నారు, వేధించారు, అత్యాచారం చేశారు, నేను లొంగిపోవాల్సి వచ్చింది అని వరలక్ష్మి చెప్పిన మాటలు, తను చేసిన పనే మనం తప్పు పట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో ప్రతి ఒక్క అమ్మాయికి ఖచ్చితంగా ఎవరో ఒకరి ద్వారా వేధింపులు వస్తూనే ఉంటాయి. అవి చాకచక్యంగా ఎదుర్కొని ఒకవేళ నిజంగానే ఇంకా వాళ్ళు వేధిస్తూ ఉంటే వాళ్ళను బయట ప్రపంచానికి ఎలా చూపించాలని ప్లాన్ చేయాలి. కానీ ఆ తప్పును చూపించడానికి ఇంకొక తప్పు చేయడం అనేది ఖచ్చితంగా వరలక్ష్మి, అలాగే వరలక్ష్మికి సపోర్ట్ చేసిన భర్త ఇద్దరు తప్పు చేశారు. సో ఇతని కుటుంబాన్ని, అంటే koneti adimulam కుటుంబాన్ని బయటకు లాగాలి, అతని పరువు తీయాలనుకొని మీ పరువు మీరు తీసుకున్నారు, మీ కుటుంబ విలువలన్నీ కూడా ఇప్పుడు రోడ్డు మీద పెట్టారు అనేది ఖచ్చితంగా చెప్పాలి. ఈ koneti adimulam అనే వ్యక్తి టీడీపీలో ఎమ్మెల్యేగా కొనసాగటం ఎంత పెద్ద తప్పో, వరలక్ష్మి తిరుపతి జిల్లా అధ్యక్షురాలుగా, మహిళా అధ్యక్షురాలుగా కొనసాగటం కూడా అంతే పెద్ద తప్పు అనేది అయితే క్లియర్గా తెలుస్తుంది. వీళ్ళిద్దరూ గంజాయి మొక్కలే. టీడీపీ లాంటి ఒక తులసి వనంలో వీళ్ళిద్దరూ గంజాయి మొక్కలే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు ఆదిమూలంని ఎలాగైతే సస్పెండ్ చేశారో ఈ వరలక్ష్మిని కూడా ఖచ్చితంగా టీడీపీకి, టీడీపీ పార్టీ కార్యాలయాలకి, టీడీపీకి సంబంధించిన పనులకి దూరంగా ఉంచితేనే టీడీపీ ప్రభుత్వానికి భవిష్యత్ అనేది చాలా మంచిగా ఉంటుంది. లేదంటే ఇలాంటి మహిళల వల్ల టీడీపీకి మచ్చ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే టీడీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి, లేదంటే మొన్న కూటమి అధికారంలో వచ్చినప్పటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి కూడా టీడీపీని చూస్తూ ఉన్నాను. సో గాలి మాటలు, గాలి వార్తలు ఇలాంటివి టీడీపీ నాయకుల మీద వచ్చినవి చూశానే తప్ప ఇలాంటి ఆధారాలతో ఇలా బదనాం చేస్తూ టీడీపీ పార్టీ మీద ఒక తీవ్రమైన ఆరోపణలు రావడం అనేది ఇదే తొలిసారని చెప్పాలి. ఎందుకంటే టీడీపీ నాయకులు 10,000 రూపాయలు లంచం తీసుకున్నా కూడా వాళ్ళని సస్పెండ్ చేసిన గత చరిత్ర చంద్రబాబుది, టీడీపీ ప్రభుత్వానిది. అలాంటిది ఇలాంటి ఆరోపణలు, ఇలాంటి వీడియోలు బయటకు వస్తే అస్సలు సహించరు. అందుకనే కోనేటి ఆదిమూలంని వెంటనే సస్పెండ్ చేశారు. అలాగే ఈ వరలక్ష్మి అనే ఆమెను కూడా టీడీపీకి దూరంగా పెడితేనే టీడీపీకి మంచి పేరుంటుంది, మచ్చలు రాకుండా ఉంటాయి అనేది నా అభిప్రాయం. ఒకవేళ నిజంగానే అతను వేధిస్తూ ఉంటే, నిజంగానే అతను బాధ పెడుతూ ఉంటే, టార్చర్ చేస్తూ ఉంటే తనని రూముకి రమ్మని చెప్పినప్పుడు లేదా హోటల్కి రమ్మని చెప్పినప్పుడు తను అక్కడ వెళ్ళినప్పుడు తను నిజంగానే అత్యాచారం చేయడానికి ట్రై చేసినప్పుడు ఆమె లొంగిపోయిందని ఆమె నోటితో ఆమెనే చెప్పింది. సో అలా లొంగిపోయే మనిషి అయితే ఖచ్చితంగా ఏ మహిళ కూడా నిజాయితీగా ఉన్న మహిళ ఉండదు. లొంగిపోయింది అంటే ఖచ్చితంగా అక్కడ తప్పు చేసింది. రెండు చేతులు చప్పట్లు కొడితేనే సౌండ్ వస్తుంది, ఒక చేతితో కొడితే అస్సలు రాదు. వరలక్ష్మి కూడా అక్కడ లొంగిపోయింది. మరి అది పదవి కోసమా డబ్బు కోసమా అనేది వాళ్ళిద్దరి మధ్యనే తెలియాలి. సో నేను ఇక్కడ ఏదో koneti adimulamకి సపోర్ట్ చేయట్లేదు, వాడు పెద్ద లుచ్చాగాడైతే ఈ వరలక్ష్మి అనే ఆమె ఒక లుచ్చా రాణి అనేది చెప్పడం మాత్రమే నా వీడియో ఒక ఉద్దేశం. సో ఇద్దరూ తప్పు చేశారు. సో అతన్ని ఎలాగైతే సస్పెండ్ చేశారో ఈమెను కూడా పార్టీకి దూరంగా పెడితేనే టీడీపీకి మంచిదనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలో చెప్తున్నాను తప్ప koneti adimulamకి నేను ఎక్కడ సపోర్ట్ చేయట్లేదు. వరలక్ష్మి అనే ఈమెకు కూడా నేను అసలు అగెనిస్ట్ గా వెళ్ళట్లేదు. ఏ మహిళ అయినా కూడా ఇష్టం లేకుండా ఎవరితోనూ అలా ఉండదు. అది డబ్బు కోసమో పదవి కోసమో లేదా ఫేమస్ కోసమో ఛాన్సుల కోసమో జాబ్ కోసమో ఏదో ఒక రకంగా ఒక్కవేళ అతనికి లొంగిపోయింది అంటే ఖచ్చితంగా ఆమె సహకారం లేకుండా ఖచ్చితంగా జరగదు. ఆ ఒక్క విషయాన్ని నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. ఆ పిన్ పాయింట్ అనేది ఖచ్చితంగా అర్థం చేసుకోండి. ఆ వీడియోలో చూసిన తర్వాత కూడా ఆమె ఏదో కెమెరా కోసం చేస్తున్నట్లు లేకపోతే ఏదో ఇంకొకలాగా చేస్తున్నట్లయితే అనిపించలేదు. ఆమె కూడా ఖచ్చితంగా అతనితో ఎంజాయ్ చేసింది, వాళ్ళిద్దరు కలిసే ఉన్నారు. ఆమె అంతకు ముందే 2-3 సార్లు అతనితో లొంగిపోయింది. సో అప్పుడు ఎందుకు బయటకు రాలేదు అంటే నన్ను చంపాలనుకున్నారు, మా కుటుంబాన్ని చంపేయాలనుకున్నారు అని ఈమె చెప్తూ ఉంది. ఒకవేళ నిజంగానే చంపాలి అనుకొనింటే, చంపేయాలి అనుకొనింటే అప్పుడే టీడీపీ అధిష్టానానికి వెళ్ళి చెప్పాల్సింది. మొన్న వెళ్ళి నన్ను ఇలా రేప్ చేశాడు వీడియో చూడండి అని ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది? సో ఇక్కడ కూడా ఖచ్చితంగా ఈ వరలక్ష్మి అనే అతనికి koneti adimulam అనే వ్యక్తికి మధ్య ఎప్పటి నుంచో గొడవలు నడుస్తున్నాయి. ఈమె ఎలాగైనా ట్రాప్ చేయాలి, తన్ని పక్కన పడేసేయాలని కుట్రలో భాగంగా చేసింది అనేది ఒక ఆరోపణ కుటుంబ సభ్యుల నుంచి వస్తూ ఉంది. కానీ అది ఆరోపణనా లేకపోతే అది కుట్రనా ఇంకొకటి అనేది పక్కన పెడితే వీళ్ళిద్దరూ కలిసి ఉన్న వీడియో నిజం, వీళ్ళిద్దరూ కలిసి అలా ఉండటం నిజం, వీళ్ళిద్దరూ చేసింది నిజం, ఆమె కెమెరా పెట్టింది నిజం, భర్త సహాయం ఇచ్చింది నిజం. సో ఇవన్నీ చేసింది పకడ్బందీగా చేశారు. అతనేమో ఇంకా వచ్చేసింది ఫ్రీగా అనేసి అతను వాడేసుకున్నాడు. ఈమె ఇంకా ఖచ్చితంగా ఇలా చేస్తేనే వీడు దొరుకుతాడు అని ఈమె ఇలా చేసింది. కాబట్టి ఇద్దరి తప్పు ఖచ్చితంగా ఉంది అనేది అయితే నేను క్లియర్గా చెప్తూ ఉన్నా. సో ఇద్దరికి ఖచ్చితంగా శిక్ష పడాలి. ఒకవేళ ఈమెను వదిలేసి మళ్ళీ టీడీపీలో ఈమెకి మంచి పదవి ఇచ్చారు అంటే రేపొద్దున రాజకీయ నాయకులు ఎవరైనా అమ్మాయిలు వచ్చినా లేదంటే వేరే రకంగా ఓ ఇలా చేస్తే ఇలా జరుగుతుంది అని చాలా వరకు నెగిటివ్గా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి టీడీపీ చంద్రబాబు నాయుడు కూడా ఇది ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. మీరు koneti adimulam విషయంలో అద్భుతమైన పని చేశారు, సస్పెండ్ చేశారు. అలాగే వరలక్ష్మి విషయంలో కూడా మీరు ఖచ్చితంగా ఈమెని టీడీపీకి సంబంధించిన కార్యక్రమాలన్నింటికీ కూడా దూరంగా పెట్టాలి. అప్పుడే టీడీపీకి ఇలాంటి మచ్చలు అనేది లేకుండా ఉంటాయి. సో గంజాయి మొక్కలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ పీకి పడేస్తేనే తులసి మొక్కలు అనేది పచ్చగా ఆరోగ్యంగా ఉంటాయి అనేది ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. అలాగే సస్పెండ్ చేసిన తర్వాత తదుపరి చర్యలు కూడా తీసుకుంటామని వరలక్ష్మికి భరోసా ఇస్తూ ఆ పార్టీకి సంబంధించిన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు కూడా ఒక లెటర్ని అయితే విడుదల చేశారు. అయితే koneti adimulam భార్య గోవిందమ్మ కూడా ఇంతకుముందు చెప్పిన విధంగా మీడియా ముందుకు వచ్చి నా భర్త ఏమీ చేయలేదు, నా భర్తకు నలుగురు పిల్లలు ఉన్నారు, సో ఈ వయసులో ఇలాంటి పనులు ఎందుకు చేస్తాడు, తనకి హెల్త్ బాగాలేదు, లంచం కూడా తీసుకోడు, ఎంతో మందికి ఇది చేస్తాడు, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడు అని ఆమె కూడా ఏవేవో పత్తిత్తి మాటలన్నీ మాట్లాడింది. ఇక భర్త ఏదన్నా తప్పు చేస్తే భార్యలు వెనుకేసుకొని రావడం అనేది పురాణ కాలం నుంచి ఉంది కాబట్టి గోవిందమ్మ గురించి మనం పక్కన పెట్టేద్దాం. సో నేను ఫస్ట్ వీడియోలో మీకు ఆడియో ఒక అసభ్యకరమైన ఆడియో ఉంది, సో దాని వల్లనే నేను వరలక్ష్మి గురించి కూడా చెప్తాను అన్నాను కదా. సో ఆ ఆడియోలో వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న సంభాషణ ఏంటి అంటే అన్న చెల్లి, అదన్నా ఇదన్నా ఇదన్నా. ఇంకా ఆ మాటలు మీకు తెలుసు కదా, వీడియో ఉన్నప్పుడు ఆ వీడియోలో ఎలాంటి మాటలు వస్తాయో. ఆ మాటల్లో వచ్చిన వెనక ముందు వెనక ముందు వచ్చింది అన్న చెల్లి అన్న చెల్లి. ఇక ఆ వీడియోలో ఏముందో చూశారు కదా, ఆ వీడియోలకు ఎలాంటి ఆడియోలు వస్తాయి, ఎలాంటి సౌండ్లు వస్తాయి అనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ దరిద్రాన్ని విన్న తర్వాత ఆ నాయిస్ అంతా తీసేసి ఆ పాయింట్లు ఎక్కడైతే వాళ్ళు అన్నా చెల్లి అన్నా చెల్లి అన్నారో అవైనా అట్లీస్ట్ మీకు చూపించాలి అనుకున్నాను. కానీ అది అసలు అవ్వలేదు, కట్ చేయడానికి అనేది అవ్వలేదు. అందుకనే ఆడియో మీకు వినిపించలేకపోయాను. వీళ్ళు అన్నా చెల్లి అన్నా చెల్లి అనుకుంటూ చేసిన ఆ గబ్బు పనిని నిజంగానే అన్నం తినే వాళ్ళైతే డెఫినెట్లీ ఎవ్వరూ కూడా సపోర్ట్ చెయ్యరు. ఆమెమో అన్న అంటూ అలా చేయడం, అతనేమో చెల్లి అంటూ అలా చేయడం, నిజంగానే ఒక అన్నా చెల్లి బంధానికి వీళ్ళిద్దరూ కలిసి మచ్చ తెచ్చారా అనిపించింది. సో టీడీపీ లాంటి ఒక మంచి ప్రభుత్వాన్ని బదనాం చేసేసారు, అన్నా చెల్లి బంధాన్ని కూడా బదనాం చేసేసారు. సో ఈ వరలక్ష్మి అనే ఆమె మళ్ళీ ముందు మీడియా ముందుకొచ్చి అతను చేసిన తప్పు వేధించాడు, వేధించడం వల్ల నేను ఇలా చేసి మీ అందరికీ చూపించాల్సి వచ్చింది, నన్ను చంపేయాలనుకున్నాడు, ఇలాంటి వాళ్ళు నాకు తెలిసి చనిపోయినా కూడా ప్రాబ్లం లేదు అంటాను. ఒకవేళ తప్పుగా మాట్లాడితే క్షమించండి, కానీ ఇలాంటి పని చేసి మన శీలాన్ని మనం అమ్మేసుకొని, లేదంటే మన శీలాన్ని మనం పోగొట్టుకొని వేరే వాళ్ళు తప్పు అని చూపించాల్సిన అవసరం అయితే లేదు అనేది నేనైతే కరెక్ట్గా చెప్తూ ఉన్నాను. సో ఈమె చేసింది ముమ్మాటికి తప్పే. భర్త సపోర్ట్ చేసి ఇలాంటి చేయడం నిజంగానే అతనికి ఒక చెంప దెబ్బ కొట్టాలనిపించింది. సో ఒకవేళ మహిళ అలా చేస్తూ ఉంటే అలా కాదు, ఇంకొక వేలో వెళ్దాం, ఇంకొక దారి ఏదైనా ఉంటుంది కనిపెట్టడానికి ట్రై చేద్దామని చెప్పకుండా అతనే పెన్ కెమెరా ఇచ్చి పంపించి భార్యని ఇలా వ్యాపారంలాగా బజార్లో పెట్టి ఆమె మీద మళ్ళీ మీడియాలో వచ్చి ఆమె గురించి చెప్తూ ఉంటే మీరు ఇలా ముఖానికి స్కార్ఫ్ కట్టుకొని వచ్చినంత మాత్రాన సమాజానికి తెలియదా మీరెవరనేది?
సో ఇప్పుడు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో అందరూ బాగా ఇదైపోయారు, ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అతనికి నలుగురు పిల్లలు ఉన్నారు, వాడంటే పెద్ద లుచ్చా, వదిలేసేయండి. అతని గురించి మీరు చెప్పడానికి మీరు మళ్ళీ ఒక లుచ్చా పని చేయడం అనేది నిజంగానే ఒక క్షమించరాని పని అనేది నేను నా ఛానల్ ద్వారా చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ మహిళకైనా లేదంటే ఈ మధ్య అబ్బాయిలు ఆడవాళ్ళు అందరూ కూడా బలవుతూ ఉన్నారు. సో ఎవరికైనా ఇలాంటివి వస్తే వాళ్ళని ఏదో మీరు బయట నిరూపించడానికి లేదా వాళ్ళని ఏదో చేయడానికి మిమ్మల్ని మీరు కాల్ చేసుకోకండి దయచేసి. సో చాలా వేలుంటాయి, చాలా రకాలుగా మీరు వాళ్ళని ట్రాప్ చేయొచ్చు, లేదంటే హనీ ట్రాపులని ఏవేవో చేయొచ్చు, బయటకు లాగొచ్చు. దానికోసం మీరే బలైపోవాల్సిన అవసరం లేదు అంత ఘోరంగా, ఘోరాతి ఘోరంగా. దానికన్నా నిజంగానే ఒక మహిళ శీలం కన్నా మానం కన్నా కూడా ప్రాణం ముఖ్యమా అంటారు మరి. సో ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఇలా శీలం మానం చేసేసుకోవడం నిజంగానే నాకైతే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఒక మహిళగా. దయచేసి ఏ మహిళలు కానీ లేకపోతే ఎవరైనా కూడా ఇలాంటి పనులు చేసి వాళ్ళని బయట పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరూ కూడా ఇలా చేయకండి. అలాగే ఇప్పుడు ఆ koneti adimulam ఏదైతే తప్పు చేశాడో ఖచ్చితంగా వరలక్ష్మి కూడా అదే తప్పు చేసింది. అతను సమాజంలో సిగ్గుపడే పని చేశాడు, ఈమె కూడా సమాజంలో సిగ్గుపడే పని చేసింది. భర్త ఈమెకు సపోర్ట్ చేసినంత మాత్రాన ఈమె చేసిన పని కరెక్ట్ అయితే కాదు, ఖచ్చితంగా ఈమె చేసినది కూడా తప్పే. కాబట్టి ఈమెను కూడా టీడీపీ పార్టీ నుంచి, టీడీపీకి సంబంధించిన కార్యక్రమాల నుంచి దూరం పెడితేనే టీడీపీకి మంచి పేరు ఉంటుంది. గంజాయి మొక్కలన్నీ కూడా ఖచ్చితంగా బయటనే ఉండాలి, పీకి పడేయాలి వాటన్నింటినీ. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత మరి మీకు కూడా ఏమనిపిస్తుంది? ఈమె ఏదైతే ఆ koneti adimulamని బయటకు లాగడానికి ఈమె చేసింది ఏదైతే ఉందో అది మీరు సమర్థిస్తున్నారా లేకపోతే వ్యతిరేకిస్తున్నారా? అతన్ని అయితే ఎలాగ సస్పెండ్ చేశారో ఈమెను కూడా టీడీపీకి కార్యక్రమాలకి దూరంగా పెట్టాలంటారా? మీరేమనుకుంటున్నారు అనేది కూడా ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మీ అభిప్రాయం అనేది నాకు చాలా చాలా అవసరం ఈ ఒక్క వీడియోకి మాత్రమే. సో ఒక అమ్మాయి ఒక ఎవరో వేధిస్తున్నారని చెప్పి అతన్ని బయటకు లాగడానికి ఇలాంటి ఒక పని చేసి అతన్ని బయటకు లాగడం అనేది మీరు సమర్థిస్తారా నిజంగా అనేది నాకు తెలియాలి. సో అందుకనే దయచేసి మీరు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి, అందరికీ తెలియాలి, అందరి అభిప్రాయాలు నేను సేకరించాలి. సో ఇది టీడీపీ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి రీచ్ అయ్యే వరకు కూడా ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఆ వరలక్ష్మి అనే ఆమె టీడీపీలో ఒకవేళ కొనసాగితే ఇంకా ఆ టీడీపీ నాయకులకు కావచ్చు, రేపొద్దున ఏమీ చేయని నిజాయితీ పరులు కూడా భయపడాల్సిన పరిస్థితి. ఒకవేళ నిజంగానే ఒక అమ్మాయి ప్రేమించో లేకపోతే ప్రేమించి దగ్గర అవ్వాలనుకున్నా కూడా వాళ్ళందరూ దూరం అయ్యే పరిస్థితి. సో నిజాయితీగా ఉండే వాళ్ళకు కూడా ఇది నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదైనా కూడా ఇలాంటివి జరిగినప్పుడు చాకచక్యంగా చేయాలి తప్ప వాళ్ళని వాళ్ళు కాల్ చేసుకొని ఏదో బయట నిరూపించాలని అయితే కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను koneti adimulamకి సపోర్ట్ చేయట్లేదు, అలాగని వరలక్ష్మిని వ్యతిరేకించట్లేదు.
ఇద్దరూ చేసింది తప్పే, ఇద్దరూ లుచ్చా పనులే చేశారు. వీళ్ళిద్దరిని సపోర్ట్ చేస్తున్న భార్య భర్తలు కూడా పెద్ద లుచ్చా పనులే చేశారు అనేది నేను చెప్తూ ఉన్నా. నేను నార్మల్గా ఈమె గురించి చెప్పాలనుకోలేదు, కానీ అన్నా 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 అంటూ ఈమె చేసింది ఆ వీడియోలో చూసిన తర్వాత నాకు అసహ్యం వేసేసింది. ఖచ్చితంగా ఈమె గురించి కూడా చెప్పాలనుకున్నాను. సో అలాగే ఒక మానం శీలం ప్రాణం కన్నా గొప్పదనేది ఈమె ఎవరినో గొట్టంగాన్ని వాడిని వాడేదో చేసే తప్ప నిరూపించడానికి ఈమె మానం శీలం పోగొట్టుకొని చేయాల్సినంత కర్మ ఏం పట్టింది? సో ఇది కూడా చాలా పెద్ద తప్పు, ఇలా చేయకూడదనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేశాను, ఈమె గురించి చేశాను, ఈమె ఫోటోలు ఈమె ఫ్యామిలీ గురించి చెప్పాల్సి వచ్చింది. ఇలాంటి గంజాయి మొక్కలన్నీ కూడా ఉండే పార్టీలు వేరే ఉంటాయి, టీడీపీ పార్టీలో ఉండకూడదు, టీడీపీకి చెడ్డ పేరు రాకూడదు అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేశాను. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకున్నారని అనుకుంటూ ఉన్నాను. ఖచ్చితంగా ఈ వీడియో చంద్రబాబు గారి వరకు రీచ్ అవ్వాలి, ఆమెను టీడీపీ పార్టీకి దూరం పెట్టాలి అనేది, అలాంటి వాళ్ళని దూరం పెడితేనే టీడీపీకి మంచి జరుగుతుంది అనేది నేను కోరుకుంటూ ఉన్నా. జై హింద్, జై భారత్.